కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నాలుగు లేబర్ కోడ్స్ మరియు విద్యుత్ బిల్లు రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలు వాటాలు అమ్మడం, పరా చేయడం ఆపాలని, కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మిట్ చేయాలని, కేంద్ర శాఖ ప్రభుత్వం శాఖలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలని భర్తీ చేయాలనే డిమాండ్స్ తో దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు మరియు రైతు సంఘాల పిలుపులో భాగంగా ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో తల్లాడపట్నంలో భారత బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం తల్లాడపట్నంలో నాలుగు వందల మంది కార్మికులతో భారీ ప్రదర్శన నిర్వహించిన అనంతరం బస్టాండ్ సెంటర్ ను రాస్తారోకో నిర్వహించడం జరిగింది. శుక్రవారం భారత్ బంద్ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు తాతా భాస్కర్ రావు, సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్కే లాల్మియా, సిపిఐ జిల్లా సమితి సభ్యులు దోనో శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ అసంఘటిత రంగంలో కార్మికులను యూనివర్సల్ సోషల్ సెక్యూరిటీ స్కీమ్ కు ప్రవేశం పెట్టాలని, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, I K P field assistant, Kasturba, N R I scheme వర్కర్లకు చట్టపరమైన కనీస వేతనం చెల్లించాలని, వారిని ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించాలని వారు డిమాండ్ చేశారు.
ఆయన్ని ఓడించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ సమ్మెని ఈ విజయవంతం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సమ్మె.